హలో అందరికీ, this is Thiru. Welcome to Lucky Cooking and Vlogs. ఈరోజు నేను చూపించే రెసిపీ బఠానీ నల్ల శనగల కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేయండి. బఠానీలని నల్ల శనగలని చిన్న సైజు కప్పులో తీసుకున్నాను. 8 అవర్స్ పాటు నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో యాడ్ చేసుకున్నాను. వాటర్ పోసుకుని కల్లుప్పు కొంచెం యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 6 are 7 whistles వచ్చే వరకు ఉడికించుకోవాలి. శనగలు బఠానీలు మెత్తగా అయిపోవాలి. ఉడికించుకున్న ఈ శనగల్ని పచ్చాపచ్చాగా మెదుపుకోవాలి. కర్రీలోకి గ్రేవీ కోసం మీడియం సైజులో ఉన్న ఒక ఆనియన్ తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి, కొన్ని కొబ్బరి ముక్కలు పచ్చివి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అంత ఆయిల్ పోసుకుని చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, సాజీరా, జీడిపప్పుని ఆ నూనెలో ఫ్రై చేసుకోవాలి. సోంపు కూడా హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అన్ని ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని నూనెతో పాటు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టీల్ కడాయి కదా, తిప్పుకుంటూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇక్కడ పసుపు యాడ్ చేసుకుని జీలకర్ర వేయడం మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేశాను 1 స్పూన్. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ గ్రేవీలోకి 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకుని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉడికించుకున్న మెదుపుకున్న ఈ శనగలను కూడా యాడ్ చేసుకుని కలిసేలాగా తిప్పుకుని కొంచెం వాటర్ పోసుకుని పైకి తేలే వరకు ఉడికించుకోవటమే. కొంచెం ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఇలా ఉడికించుకోవాలి. కూర దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి తిప్పుకుంటూ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి, జీరా రైస్లోకి, బగారన్నంలోకి, పరోటాలోకి చాలా బాగుంటుంది. అయితే చపాతీలోకి చేశాను. చపాతీని తుంచుకుని కర్రీ నంచుకుని కర్రీతో పాటు ఆనియన్ కూడా నంచుకుని తింటుంటే ఎంత బాగుందో టేస్ట్. చూసారు కదా వీడియో, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.